హాయ్ అండి. ఈ వీడియో నిన్నటి వీడియో అండి. ఫిష్ కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా బాగొచ్చిందండి. అసలు ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరిందండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. ఫిష్ కర్రీలోకి ఎక్కువ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. మెంతులు అయితే కంపల్సరీగా వేస్తానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను. ఇంకా అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా వేసి బాగా ఫ్రై చేశానండి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం సరిపడా, మొత్తానికి సరిపడా అయితే వేసేసి అవి కూడా బాగా అయితే ఫ్రై చేసేసాను. ఇందులో కూడా అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, అల్లం వెల్లుల్లి పేస్టు. కానీ నా దగ్గర సమయానికైతే లేదు. సరేలే బాగుంటుందని చెప్పి అయితే ఫ్రై చేసేసాను. ఇంకా నేను తీసుకున్న చేపలు వచ్చి జల్లలండి, వాటి పేరు సముద్రపు జల్లలు అంటారు. చాలా బాగుంటాయని చెప్పారు నాకు, అందుకనైతే నేను తీసుకున్నానండి. ఇంకా ఈ ఫ్రై చేసిన మసాలాలు అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చాప ముక్కలు అయితే వేసేసేయాలండి. ఈ చాప ముక్కలు కూడా బాగా అయితే అందులో కలిపెడితే బాగా అందులో ఉన్న ఉప్పు కారం మొత్తం అయితే ఈ చాప ముక్కలకైతే పడుతుంది బాగా. కాసేపు అలా బాగా కలిపెట్టేసి కొంచెం ఒక్కరు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే అలా వదిలేద్దామండి. వదిలేసిన తర్వాత మళ్ళీ అయితే మూత తీసేసి కొంచెం ఇంకొంచెం అయితే అలాగా తీసేద్దాము. ఫిష్ కర్రీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. నేను కూడా చేసే విధంగా రెండు మూడు విధాలుగా అయితే నేను చేస్తానండి. అందుకని చెప్పి ఎవరి విధానం వాళ్ళది అనమాట. నేనైతే ఇది రెండో ప్రాసెస్ అండి. ఇంకా చింతపండు పులుసు కూడా బాగా అయితే పక్కన పులుసు తీసి పెట్టేసుకున్నాను. ఆ పులుసు కూడా ఇందులో అయితే వేసేసాను. కరేపాకు అండి, నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, అందుకని కరేపాకు అయితే వేసాను. ఈ కరేపాకు మా ఫ్రెండ్ లక్ష్మి అయితే నా శత్రువు నా శత్రువు అని చాలాసార్లు చెప్తూనే ఉండేదండి. నాకైతే కరేపాకు చూసినప్పుడల్లా అదే గుర్తుకు వస్తూ ఉంది. ఇంకా నవ్వుకుంటూ నేనైతే కరేపాకు అంతా లేతగా చాలా బాగుండింది అంత అయితే వేసేసాను. ఇంకా చేపల కర్రీ అంటేనే ఇంకా మామిడికాయ ముక్కలు వేయాలి కదండి. ఈ కర్రీ ఉడికే లోపల మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ కర్రీ కూడా కొంచెం ఉడికింది. ఇంకొంచెం ఉడికిన తర్వాత అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసి మూత పెట్టేస్తే ఇంకా చా ఫిష్ కర్రీ అయితే మనకి ఉడికిపోయినట్టండి. మా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరూ వీడియో చూడంగానే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఫుల్ వీడియోస్ పెట్టాలంటే ఎంత కష్టం అసలు ఎడిట్ చేయటము, ఇంకా వీడియోస్ తీయటము అంత కష్టం కదా. అంత కష్టపడి వీడియోస్ తీస్తుంటే ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. మీ అందరి సపోర్ట్ మాకైతే ఎప్పుడూ ఉండాలి. ఇంకా ఫిష్ కర్రీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Okay, thank you for watching Venkat don.